పరిపాలన కొనసాగించిన ప్రధానమంత్రి మరి నరేంద్ర మోడీ గారు, అది మీ అందరికీ తెలుసు. గతంలో మరి గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, యూపీఏ 1 కానీ, యూపీఏ 2 కానీ అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశాన్ని అప్పుల్లో ముంచడమే కాకుండా అవినీతికి పెద్దపీట వేసింది ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ. అవినీతి అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే అవినీతి అనే విధంగా ఈ దేశంలో పరిపాలన కొనసాగింది. పార్లమెంట్ సభ్యులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఆ రోజు ఆ కాలంలో ప్రజల్లో ఉండాల్సిన కేంద్ర మంత్రులు జైళ్ళల్లో ఉన్న సందర్భాన్ని మరి మన జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకులను చూసినాం. కానీ నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రి, 2019లో రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ అభివృద్ధి కోసం ఈ దేశంలో మెజారిటీ 80% ప్రజల అభిప్రాయం మేరకు అవినీతి లేని పాలన అందించిన ఏకైక వ్యక్తి ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, టిఆర్ఎస్ పార్టీ కానీ కుటుంబ పార్టీలు. ఈరోజు మీ అందరికీ తెలుసు, నెహ్రూ పోతే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ పోతే రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ పోతే పేరుకు మాత్రమే మన్మోహన్ సింగ్, తెర వెనకాల యూపీఏ 1, యూపీఏ 2 నడిపింది సోనియా గాంధీ. ఈ రోజు మళ్ళీ మనం ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఏమైందో మీ అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. పేదల నుంచి పొయ్యిలో పడ్డట్టుగా అయింది. అందుకే మీ అందరు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఈరోజు ఒక చర్చ జరుగుతుంది. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి, suryapet ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఈ దేశంలో మూడోసారి ప్రధానమంత్రి కావడానికి ఈ దేశ ప్రజల్లో 100కి 80% ప్రజలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని ఉంది. అందులో suryapet నియోజకవర్గంలో కూడా 100కి 80% కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి అని ఆకాంక్ష ప్రజల్లో ఉంది. కానీ మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో వచ్చేసారి పార్లమెంటుకు నరేంద్ర మోడీ ఈ దేశానికి కావాలి, కానీ ఇక్కడ టిఆర్ఎస్ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే ఆకాంక్షతో మీరు గెలిపించారు. కానీ ఈ రోజు మళ్ళీ ఏం చర్చ జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు. నేను కాదు, ఈ దేశంలో ప్రపంచ స్థాయిలో ఉన్న విశ్లేషకులు కానీ సర్వేలు కానీ 40 స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీకి దాటవనేది ఈ రోజు పార్లమెంట్ స్థానాలు చెప్తుంది. కానీ ఇక్కడ ఏం చర్చ జరుగుతుంది? ఈ పార్లమెంట్ కానీ ఖమ్మం కానీ భువనగిరి కానీ, అదే మాదిరిగా వరంగల్ కానీ, మైపాల్ కానీ, అయ్యో ఇక్కడ బీజేపీ గెలవదు కదా. మళ్ళీ ఇంకో ఆలోచన, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాలట. ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ ప్రజలను కన్న బిడ్డలుగా చూసుకుంటున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాలట. కానీ ఓటేసే కాడికి వస్తానికి బలహీనంగా ఉంది అని ఒక చర్చ జరుగుతుంది. మొదలు ఈరోజు మనం ఆ ఆలోచనను మానుకోవాల్సిన అవసరం ఉందని ఒక అన్నగా, ఓ బిడ్డగా, ఒక తమ్మునిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఈ జిల్లాకు పార్లమెంటుకు సంబంధించిన నల్లగొండ పార్లమెంట్ లో ఈరోజు ఈ సూర్యాపేట నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి మెజార్టీ వస్తే హైదరాబాద్ నుండి మనం 2023 ఎన్నికల్లో కూడా చెప్పడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ నుండి విజయవాడ వరకు రైల్వే మార్గం కోసం కానీ వాటి నిర్మాణం కోసం ఇక్కడ మెజార్టీ వస్తే మీ అందరి పక్షాన, మీ అందరి కూతగా, మీ అందరి బిడ్డగా నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళడానికి ఈ పార్లమెంటును గెలిపించాల్సిన బాధ్యత సూర్యాపేట ప్రజల మీద ఉంది. కానీ అయ్యో ఇక్కడ బలహీనంగా కోదాడలో ఉంది కదా, సూర్యాపేటలో మంచిగానే ఉంది, కొంచెం నల్లగొండలో మంచిగానే ఉంది, దేవరకొండలో మంచిగానే ఉంది, కానీ మిర్యాలగూడలో, హుజూర్నగర్లో, కోదాడలో కొంచెం బలహీనంగా ఉందంటే ప్రజలు కనుక ఓటు సద్వినియోగం చేసుకుంటే భారతీయ జనతా పార్టీ బలంగా ఉంటుంది. ప్రజల నిర్ణయాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు. అందుకే మీ అందరూ కూడా గమనించాలి, ఈరోజు మండు టెండలో మరి రాష్ట్ర వ్యాప్తంగా 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో vijaya sankalpa yatra జరుగుతుంది. దీని ఉద్దేశం నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు పార్లమెంట్ లోనే 370 స్థానాలు భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తున్నాం, ఎన్డీఏ భాగస్వామ్యంతో 400 సీట్లు అన్నారు. ఇది ఆషామాషి కాదు, ఖచ్చితంగా 400 స్థానాలు రావడం ఖాయం. మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ప్రధానమంత్రి కావడం కూడా ఖాయం. కానీ మన ఈ నల్లగొండ పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే ఇక్కడ పరిశ్రమలు రావాల్సిన అవసరం ఉంది, నిరుద్యోగ సమస్య, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాల్సిన అవసరం ఉంది. ఈ నల్లగొండ పార్లమెంట్ కింద 5 లక్షల మంది యువత ఉద్యోగాలు లేక అటు టీఆర్ఎస్ పార్టీ మోసం చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా నిన్నటి వరకు ఈ ఈరోజు నా పార్టీ కానిస్టేబుల్ ఉద్యోగ పరీక్ష రాసిన 46వ జీవో ఏదైతే జీవో తెచ్చినారో దాని ఫలితంగా 125 మార్కులు వచ్చిన వాళ్లకు ఉద్యోగం రాకుండా మరి ఈరోజు 85 మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. అందుకే నిరుద్యోగులైన యువత కొట్టుమిట్టాడుతున్నారు. పరిశ్రమలు కావాలి అంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలి. ఈ నల్లగొండలో, హుజూర్నగర్లో మరి ఈరోజు ఏ రకమైన సిమెంట్ పరిశ్రమలు వచ్చాయో, కొంత నిరుద్యోగ సమస్య తీరిందో, ఇక్కడ కూడా నిరుద్యోగ సమస్య తీరడానికి ఈ నల్లగొండ పార్లమెంటు భారతీయ జనతా పార్టీ గెలిపిస్తే పార్లమెంటులో ఈ నల్లగొండ ప్రజల మనోభావాలకు అనుగుణంగా మాట్లాడే అవకాశం కల్పించడానికి పార్లమెంట్ సభ్యుని గెలిపించమని అడుగుతున్నాం. ఇది వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కాదు, కానీ మీ మనసులో ఉన్నది వాస్తవంగా నేను చెప్తున్నాను. ఏదో బలహీనంగా ఉంది కదా అంటే ప్రజలు బలంగా బలహీనంగా కాదు, భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తే 1,00,000 ఓట్ల మెజార్టీతో భారతీయ జనతా పార్టీ నల్గొండ పార్లమెంట్ స్థానాన్ని గెలిచే అవకాశం ఉంది. మీ అందరూ చూశారు, మొన్న దాకా ఏమన్నారు, తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీ బలంగా ఉందన్నారు. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరన్నా 2014-18 తర్వాత అందరు నాయకులు బందరులో ఎక్కడున్నారు? టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ప్రజలు ఎవరికి ఓటేసినారు? తుంగతుర్తిలో ఏ పార్టీలో ఉన్నారు? మొత్తం టిఆర్ఎస్ పార్టీలో అన్ని పార్టీలో గెలిచిన నాయకులందరూ టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కోదాడ హుజూర్నగర్లో ఏ పార్టీలో ఉన్నారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గెలిపించిన జెడ్పీటీసీలు, ఎంపీటీలు, సర్పంచ్లు అందరూ టిఆర్ఎస్ పార్టీలో చేరారు. ఏమైంది? ఈ పార్లమెంట్ లో 50,000 మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి కోదాడలో వచ్చింది, 50,000 పైచిలుకు హుజూర్నగర్లో వచ్చింది, మిర్యాలగూడలో వచ్చింది, నల్గొండలో వచ్చింది. అది వాళ్ళ గొప్పతనం కాదు, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం కాదు. టిఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు. ఎవరు వేశారు? కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, లేకపోతే రేవంత్ రెడ్డి గారు, జానారెడ్డి గారు కాదు. టిఆర్ఎస్ వ్యతిరేకంగా టిఆర్ఎస్ బీజేపీ ఒకటే అని ప్రజలు నమ్మించడం వల్ల ఆల్టర్నేటివ్ గా కాంగ్రెస్ పార్టీకి ప్రజలేసి మెజార్టీ ఓట్లను మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడానికి ప్రజల చైతన్యంతో ఓట్లేసినారు. అయితే అదే చైతన్యాన్ని కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ఏదైతే ఆ ప్రజలు సహకరించినారో, రేపు జరగబోయే ఏప్రిల్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నల్లగొండ పార్లమెంట్ సభ్యుల్ని ఆశీర్వదించమని నేను అడుగుతున్నాను. దీనివల్ల ఈ జిల్లా సమస్యలే కాకుండా, పార్లమెంటు పరిధిలో ఉన్న సమస్యలే కాకుండా, ఈ సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్న సమస్యల పరిష్కారం కావాలి అంటే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రావాలి. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ 2023 శాసనసభ ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారో మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వాన్ని దివాళా తీసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. కేసీఆర్ గారి ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చినాడు ఈ రాష్ట్రాన్ని. మరి ఈరోజు మద్యం తెలంగాణగా మార్చినారు, అప్పుల తెలంగాణగా మార్చినారు, బంగారు తెలంగాణకు పునాదులు పడతాయన్నారు, పునాదులు పడలేదు. మళ్ళీ ప్రభుత్వం వస్తే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పారు. కానీ ప్రజలు నమ్మించడానికి ఈ దేశంలో ఎక్కడ ఏ రాజకీయ పార్టీ ఏ రాష్ట్రంలో ఉచిత హామీలు ఇవ్వనని హామీలు ఇచ్చి 400 పేర్లు మాత్రం 6 అభయాస్త్రాలు కానీ 420 హామీలు ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఏ పథకాన్ని పార్లమెంట్ ఎన్నికల వరకు ఆ పథకాలను ప్రజలకు వచ్చే విధంగా ఈ రోజు కాలయాపన చేసుకుంటూ మొదలు పెడతామనే పేరు మీద మళ్ళీ మోసం చేస్తే చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యన ఒక మాట మాట్లాడాడు, మీరు 17 పార్లమెంటు స్థానాలను గెలిపిస్తే మీరు ఇచ్చిన హామీలను అమలు చేయగలుగుతామని. అంటే ఈరోజు ప్రజలను మళ్ళీ మరొకసారి మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అందుకే విజ్ఞులైన సూర్యాపేట ప్రజలందరికీ ఈరోజు ఎండ ఉంది, వచ్చిన వారు చాలా మంది అర కిలోమీటర్ దూరంలో ఎక్కడ పడితే అక్కడ చెట్ల కింద ఉన్నారు. నేను ఈ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే సూర్యాపేట నియోజకవర్గం అంటేనే దొరలకు దేశముఖులకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన నిలబడ్డ మనస్తత్వం కలిగిన ప్రజలున్న నియోజకవర్గం ఈ జిల్లాలోనే. ఇది నల్లగొండ జిల్లా. మరి ఈరోజు దొరలకు దేశముఖులకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన నిలబడ్డ ప్రజలున్నారు. అందుకే మీ అందరూ కూడా జరుగుతున్న రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మన సరిహద్దులను కాపాడడానికి మన సంతోష్ బాబు ఏ రకంగానైతే ప్రాణాలను అర్పించారో, ఈ దేశ రక్షణ కోసం, దేశ అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసి రాబోయే రోజుల్లో ఈ దేశాన్ని అన్ని రంగాల్లో ప్రథమ స్థానాల్లో నిలబెట్టడానికి మీ అందరి సహకారాన్ని అందించమని నేను అడుగుతున్నాను. అందుకే బీజేపీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పార్లమెంటు సభ్యుల్ని గెలిపించాలని, మీ అందరూ గెలిపించాలని, మీరు ఏదైతే మీ మనసులో ఉన్న అయ్యో బలహీనంగా ఉంది కదా, మనం ఓటేస్తే మళ్ళీ ఇంకో పార్టీ గెలుస్తాం బీజేపీకి అనే సందిగ్ధంలో కాకుండా మీ అందరూ కూడా ఈ దేశంలో హిందుత్వాన్ని కాపాడడానికి, ఈ రోజు ఈ దేశంలో మెజార్టీ ప్రజల అభిప్రాయం మేరకు పరిపాలన కొనసాగడానికి, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశంలో ఉన్న కార్మికులకు ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం, నిరుద్యోగులైన యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశం కోసం, మరి ఈరోజు మహిళల అభివృద్ధి కోసం ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు మాత్రమే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే కార్యక్రమంతో ముందుకు పోతున్నారు, సబ్కా విశ్వాస్. అందుకే ఈరోజు మీ అందరూ కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని మరి మీ బిడ్డగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మండు టెండలో మరి కొంతమంది 12 గంటలకు వచ్చారు, ఎన్నికలు సత్యనారాయణ గారు, కొంతమంది 11:30కు వచ్చారు, కొంతమంది 2 గంటలకు వచ్చారు. అంటే ఈరోజు మండు టెండలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున భారతీయ జనతా పార్టీ పక్షాన నా వ్యక్తిగతంగా మరియు ఈ సంఘీభావం తెలపడానికి విచ్చేసిన ఎంఆర్పిఎస్ మందకృష్ణ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఏబిసిడి వర్గీకరణ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో 2-3 రోజుల ముందే మనం ప్రజలకు తెలియజేయడం జరిగింది. కానీ నేను ఈరోజు ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాడ వాడల్లో బస్తీల్లో ఎక్కడనైతే మాదిగ సామాజిక వర్గం ఉందో చదువుకున్న యువత ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు మరి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కోసం కూడా కమిటీ వేయడమే కాకుండా వేగవంతంగా పరిష్కారం కోసం ప్రభుత్వం పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. కానీ అల్లా తప్పగా చేసేది చెప్పే నాయకుడు ఏకైక నాయకుడు ఈరోజు ప్రపంచంలో నలుగురు ఐదుగురు ఉంటే అందులో నరేంద్ర మోడీ గారు ఒకరు. ప్రపంచ ప్రజలు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నారు. ఏబిసిడి వర్గీకరణ విషయంలో మాటిచ్చింది ఈరోజు ఎవరో అన్నా తప్ప నాయకుడు కాదు. మాటిచ్చి మాట తప్పని, మడమ తిప్పని నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఖచ్చితంగా ఏదైతే మీరు ఇన్ని రోజుల నుంచి చేస్తున్న ABCD వర్గీకరణ పోరాటం, ఆ ఫలితాలు పేదవాళ్ళకు అందడానికి, ఆ మాదిగ సామాజిక వర్గం సంబంధించిన బిడ్డలకు అందాలని మీరు పోరాటం చేస్తున్నారో, ఆ పోరాటం రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గెలిస్తే మీ పక్షాన, ఎంఆర్పిఎస్ పక్షాన మాట్లాడే అవకాశం ఉంది. అందుకే ఈ నల్లగొండ పార్లమెంట్ స్థానంలో ఉన్న ఎంఆర్పిఎస్ సంబంధించిన చదువుకున్న బిడ్డలందరూ భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు ఓటేసి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధాని చేయడానికి సంఘీభావం తెలపడమే కాదు, ప్రతి బూత్లో మెజార్టీ వచ్చే విధంగా మీ అందరూ కృషి చేయాలని ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరి హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ.